Praise Lord. ఈ దినం మనము అతిక్రమములు, అతిక్రమములు అంటే పాపములు చేసిన వారు దేవుని వాక్యంలో ఎలా నాశనం అయిపోయారో, పాపం చేయని వారు ఎలాగా దీవించబడ్డారో మనం చూసుకుందాం. సామెతలు 28:13, అక్రమం చేయువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అయితే పాపం చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించినట్టే. కనుక ఇక్కడ మొదటి యోహాను 3:4లో ఉన్నది, అతిక్రమను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. అతిక్రమం దాచిపెట్టింది ఎవరు మనం చూసుకుందాం. అతిక్రమం ఎవరు దాచిపెట్టారు? ఇక్కడ మనం ఆదాము అవ్వని చూసుకుందాం. ఆదామును దేవుడు చేశాడు, ఒక మానవునిగా చేశాడు. కానీ తనకి తోడు కావాలని మరి అవ్వమ్మని చేశాడు. అన్ని పక్షులు, జంతువులు, పండ్లు అన్ని ఏది కావాలో అది ఉన్నది. వాటర్ కూడా ఉన్నది. కొన్ని నదులు, హవీలా దేశంలో నదులు పారుతున్నాయి, షీహోను, ఇలాంటి నదులు కూడా ఆయన పుట్టించాడు. వాళ్ళకేమీ తక్కువ లేదు, అన్నీ తింటున్నారు. ప్రతి దినము దేవుడు వచ్చి వారితో మాట్లాడేవాడంట. ఆదామా, ఆదామా, అవ్వా ఎట్లున్నారు అంటే, అయ్యా ఇదిగో మేము ఈ దీంతో ఈ పక్షితో ఆడుకున్నాం, ఆ పక్షి ఇట్లా, ఈ పక్షి ఇట్లా, ఈ లేడీ ఇట్లా పండ్లు తిన్నాము అట్లా చెప్పుకుంటూ ఉంటే దేవుడు కూడా ఏమైనా చెప్తూ ఉండేవాడు. అలాంటి సమయంలో ఏమైపోయిందంటే, చక్కగా హాయిగా ఉన్న సమయంలో సాతాను వచ్చింది. సాతాను ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటున్నారు? సాతాను మరి ఎప్పుడు దేవుని దగ్గర దూతలకు ఒక మీటింగ్ లాగా జరుగుతుందట. అది ఒక దినము మీటింగ్ పెట్టారట దేవుని దగ్గర. జరుగుతుంటే సాతాను కూడా వెళ్ళిందంట దూతలతో పాటు. సాతానా, నువ్వెందుకు వచ్చేవి ఇక్కడికి? నా సేవకుడైన యోబును చూచావా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు. అంటే అవునయ్యా, తెలుసయ్యా, నువ్వు ఎందుకు అతనికి సమస్తం ఇచ్చావు, అతనికి ఏదీ తక్కువ లేదు, 7 పిల్లలను, 3 కుమారులను, 7 కుమార్తెలను, 3 కుమారులను ఇచ్చి ఉంటున్నావు.
కనుక ఆయన పాపమునకు ఎందుకు చేస్తాడు? నువ్వు సమస్తం ఇచ్చేవు అని అన్నప్పుడు దేవుడు అంటాడు, అదిగో నీకు ఆ యొక్క యోబు యొక్క ప్రాణం తప్ప సమస్తం నువ్వేమైనా చేసుకో అంటే సమస్తం పోకూడదు. ప్రాణం మీద సాతానికి అధికారం లేదండి. దేవుని బిడ్డల ప్రాణం మీద సైతానికి అధికారం లేదు. అయితే మనము దేవుని యోబు ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగా యథార్థవంతుడు, సత్యవంతుడు, నీతివంతుడు, చెడుతనం లేనివాడు. ఇలాంటి స్థితిలో మనం ఉన్నామంటే, దేవునితో సంబంధం కలిగి ఉన్నామంటే తప్పక దేవుడు కాపాడతాడు, విడిచిపెట్టేవాడు కాదు, యోబులా కాపాడతాడు మనల్ని. అయితే సాతాను ఈ విధంగా చేసినందున తన ఆస్తిలంతా పోగొట్టి కుమారులను కూడా పోగొట్టినందున మరి యోబు ఏమీ అనలేదు. అయినప్పటికీ చివరికి సాతాను నీ పడద్రోసేశాడు. అగ్నిగుండంలో పడద్రోస్తే అది సాతాన్లాగా అయిపోయింది. దేవదూతే, ఆ దేవుని యొక్క దూత లూసిఫర్ ఆ విధంగా అగ్నిలో పడద్రోయబడింది. సో ఈ యొక్క సైతాను ఆదాము అవ్వ దగ్గరికి వెళ్ళింది. అవ్వ, ఇది నిజమా, నువ్వు ఆ పండు తినకూడదా అని అడిగింది. అడిగితే అవును, మేము అన్ని పండ్లు తినవచ్చును, కానీ మేము అదిగో ఆ పండ్లు జీవవృక్ష ఫలములను మేము తినకూడదంట. తినకూడదు అన్నప్పుడు దేవుడు ఆ పండ్లు తిన్నారంటే మీరు మరి మీరు దేవతల్లాగా అయిపోతారు, కనుక తినండి, దేవుడు ఆ విధంగా ఉండకూడదని మిమ్మల్ని ఈ విధంగా చేశాడు, చెప్పాడు మీకు, తినండి ఏం కాదంటే ఆమె మాటలు నమ్మి కొన్ని కోసుకుని వచ్చి తను తిని తను ఏం చేసింది, ఆదాముకిచ్చింది. ఆదాము తిన్నారు, ఇద్దరు తినగానే వారు నేకెడ్, వాళ్లకు వస్త్రాలు లేవని తెలిసింది. గబగబా చెట్ల చాటును దాక్కుంటున్నారు. చూడండి, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించారు, దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు, అందుకని పాపం వచ్చేసింది వాళ్ళలో. వీళ్ళు తోటలో అటు ఇటు తిరుగుతూ ఉంటే దేవుని శబ్దం విని చెట్ల చాటుకు వెళ్ళిపోయారు. ఆదమా ఆదమా అని పిలిచినప్పుడు కూడా వాళ్ళు రాలేదు. మీరు తినవద్దన్న పనులు తిన్నారు కదా, అతిక్రమం దాచిపెట్టి వర్ధిల్లని వారు ఆదాము అవ్వ. ఆదాము చెప్పిన ఆజ్ఞను అతిక్రమించాడు కనుక ఆదాము అతని భార్యను తోటలో నుండి పంపించి వేశాడు. అయితే ఇక్కడ ఏమైందంటే మరి ఆదాము అవ్వకు దేవుడిచ్చిన శిక్ష ఏమిటి? ఆ శిక్ష, ఆ స్త్రీని చూసి నువ్వు ప్రయాసముతో పిల్లలను కందువు, నువ్వు గర్భవేదన మిక్కిలి హెచ్చించి ఉన్నాను, నీ పెనిమిటి మీద నీకు వాంఛ కలుగుతుంది. ఇది శాపం, ఆజ్ఞ అతిక్రమం శాపం. అది అవ్వమ్మకు వచ్చింది. ఆదాముకి ఏమొచ్చిందంటే, నీవు నేలకు తిరిగి చేరే వరకు చెమటోర్చి పొలములో పనిచేస్తావు, ఆ పొలము నీకు సారం ఇయ్యదు. ఆజ్ఞ అతిక్రమే పాపం. ఆజ్ఞను అతిక్రమించినందున ఆదాము అవ్వ అదే విధంగా ఆకాను కూడా అలాగే చేశాడు. ఆకాను ఆజ్ఞ అతిక్రమించాడు. దేవుడు చెప్పిన ఆజ్ఞ ఆ యొక్క శత్రువుల దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ తెచ్చుకోకూడదంటే దొంగచాటుగా ఏం చేశాడంటే, ఒక షీనారు వస్త్రము, 20 తులాల వెండి, 50 తులాల బంగారం తెచ్చి తన గుడారంలో దాచుకున్నాడు. అదే విషయము యెహోషువతో చెప్పాడు. అప్పుడు యెహోషువ ఏం చేశాడండి? ఆజ్ఞను ఏం చేశాడు? అతిక్రమించాడు. మీరెవ్వరు ఆ శప్తమైనది ముట్టకూడదు, మీరు యుద్ధానికి వెళ్తున్నారు, ఏది తీసుకోకూడదంటే ఇతడు ఎవ్వరూ చూడటం లేదని కదండి. మనం ఏమనుకుంటామో, ఎవరు చూడటం లేదే, ఆ పని చేస్తే ఈ పని చేస్తే దొంగతనం చేసినా ఏది చేసినా ఎవరూ చూడట్లేదే అని అనుకుని చేస్తుంటాం. కానీ దేవుడు ప్రతిదీ నిత్యము అన్నీ చూస్తూనే ఉంటాడు. ఆయనకి అన్నీ తెలుసు. జాగ్రత్త, ఆయన చూడట్లేదని అనుకోకండి. ఈ ఆకాను పట్టబడ్డాడు. ఈ ఆకాను ఏం చేశారంటే, తాను తీసుకొచ్చి పాతి పెట్టిన గుడారములో పెట్టిన దాచిపెట్టినటువంటి వస్తువుల్ని తీసి ఆ వస్తువులన్నింటినీ ఆకానుని, ఆకాను భార్యను, ఆకాను బంధువులను, ఆకాను పిల్లలను అందరినీ ఆకోరు లోయలోకి తీసుకుని పోయి రాళ్ళు వేసి దానిపై మంట పెట్టి కాల్చివేశారు. కాల్చివేశారు. చూడండి ఎంత గొప్ప శిక్షయ్యా. మరి మనము ఏం చేస్తున్నాం? ఆ శిక్షకు పాత్రలమవుతున్నావా? ఆజ్ఞను అతిక్రమిస్తున్నావా? దేవుని 10 ఆజ్ఞలు నీవు అనుసరిస్తున్నావా లేదా? ప్రార్థన చేస్తున్నాను, చాలా మంది ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, కానీ వెంటనే సినిమా చూస్తారు. ఎప్పుడెప్పుడు ప్రార్థన అయిపోద్దా, టైం అయిపోద్దా అని చూస్తూ ఉంటారు. సెల్ ఫోన్లు ఇప్పుడు వచ్చినాయి కదా అన్నిట్లోనూ. మరి సినిమాకి హాల్కి వెళ్ళకుండానే ఇంట్లోనే టీవీలు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి, అన్నీ చూసుకోవచ్చు.
అంత్యకాలంలో దేవుడు రాబోయే సమయంలో దేవుని యొక్క సువార్త బాగా ప్రకటింపబడుతుంది. ఎంతో మంది పాపానికి దాసులవుతున్నారు. ఆకాను లాంటి జీవితాన్ని మీరు జీవించకండి. ఆదాము అవ్వ ఆజ్ఞను అతిక్రమించి వాళ్ళు శాపం తీసుకొచ్చారు. ఆ శాపమే అందరికీ, లోకంలో అందరికీ వర్తిస్తుంది. మరి ఇంకొకరిని చూద్దాం. మరి అతిక్రమలు దాచిపెట్టి వర్ధిల్లని వారు ఆదాము అవ్వ. ఆదాము ఆదికాండం 3:8లో ఉంది. ఆదాము భార్యతో కూడా ఉండి చెట్ల చాటున దాక్కొని, మరి దేవుడు వచ్చినప్పుడు దాక్కొని మాట్లాడకుండా పాపం చేశారు. ఆజ్ఞ అతిక్రమం పాపం. జాగ్రత్తగా ఆలోచించండి, బైబిల్ చదవండి, వాక్యం వింటున్నారు, వాక్య ప్రకారం నడవండి, ఆ పాపం చేయకండి, పశ్చాత్తాపం పడండి, హృదయ శుద్ధి చేసుకోండి, మిమ్మల్ని మీరు కడుక్కొనండి, శుద్ధి చేసుకోనండి, మీ దోషం నాకు కనపడకుండా చూసుకోండి. దోషంతో జీవిస్తున్నావా? పాపంతో జీవిస్తున్నావా? ఆజ్ఞను అతిక్రమించి జీవిస్తున్నావా? అయితే మరి ఆకానికి వచ్చిన శిక్షను చూసాము. వాళ్ళని కాల్చివేశారు రాళ్ళతో కొట్టి, అందరినీ, ఇంటి వారు అందరినీ కాదు బంధువులను కూడా. ఈ విధంగా మరి అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లాడు. ఆదాము అవ్వ అతిక్రమమును అతిక్రమించారు, దేవుని వాక్యాన్ని, దేవుని మాటను అతిక్రమించారు. అది దేవుని శిక్ష, దేవుని శిక్ష అయిపోయింది. అదేవిధంగా మరి అతిక్రమమును ఒప్పుకొని విడిచిపెట్టి కనికరం పొందిన వారు యోనా మొదటి అధ్యాయం 1 నుండి 2లో చూస్తే అతిక్రమమును చేసి దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన వారు ఏమయ్యారో చూద్దాం. ఇక్కడేమో అతిక్రమం చేసి దాక్కున్నారు చెప్పకుండా. వీళ్ళేం చేస్తున్నారో చూడండి. ఇక్కడ యోనా గ్రంథము మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లో మరి వీరు దేవుని దృష్టికి బహు దోషులు, తిరుగుబాటుతనం గలవారు, చాలా భయంకరులు అంట. ఎవరో నినివే పట్టణస్తులు, చాలా దోషులు, దేవుని లెక్క చేయని వారు, దేవుని అంటే ఏంటో తెలియని వారు, చెడ్డ ప్రవర్తన కలిగిన వారు. మరి 1,20,000 మంది పాపులేషన్ ఉన్నదట. మరి ఎక్కువ పశువులు ఉన్నాయట. అలాంటి వారికి మనకు తెలిసిందే, దేవుడు యోనాతో చెప్పాడు, నువ్వు వెళ్ళి అక్కడ వెళ్ళి ప్రకటించు, ఈ పట్టణము 40 దినాల్లో నాశనం అయిపోతుందని.
ప్రకటించమంటే యోనా ప్రకటించడు. ప్రకటించకుండా తర్షీషుకు నినివేకి వెళ్ళమంటే తర్షీషుకు పోతున్నాడు. అక్కడ పెద్ద తుఫాను వచ్చి యోనాని సముద్రంలో వేయగా ఆ చేప మింగింది. చూడండి, చేప మింగింది. చేప అంత పెద్ద మనిషిని ఎంత చేప అయితే మింగి ఉంటది, ఎంత చేప మింగి ఉంటది? అంత పెద్ద చేపను యోనా కొరకు తెచ్చాడే, మన కొరకు తేలేడా? యోనా లాంటి ప్రవక్తలమా మనం? ప్రవక్తలుగా జీవించడానికి ప్రయత్నిద్దామా? దేవుని యొక్క నిర్దోషిగా మనం జీవించగలమా? నిర్దోషి, దోషము లేనివాడు దానియేలు. నువ్వు కూడా జీవించగలవా? ఆ యొక్క యోనా వెళ్తుంటే చేప మింగిందండి. చేప కడుపులో నుండి ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడయ్యా! చేప కడుపులో నుండి ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత మూడో దినం దాన్ని వెళ్ళి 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 మూడో దినం నినివే పట్టణం ఒడ్డున కక్కి వేసింది. దేవుని యొక్క ఆశ ఏంటంటే నినివే పట్టణస్తులకి వెళ్ళాలి, వాళ్ళకి ప్రకటించాలి, వాళ్ళు మారు మనసు పొందాలి. ప్రతి ఒక్కరు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏమిటంటే, దేవుని ఆశ ఏంటంటే ఇది చెయ్యాలా, మనుషులు లక్ష్యంలోకి తీసుకురావాలా. నాకు చాలా జబ్బు చేసింది. మొన్న కొన్ని 3 నెలలు 4 నెలలు పడక మీదే ఉన్నాను నేను. అయితే మరి అది అయిపోయిన తర్వాత, అదంతా పోయిన తర్వాత ఇప్పుడు దేవుడు నన్ను ఇట్లున్నానంటే అది దేవుని కృపే. చాలా భయంకరం, చనిపోతాను అనుకున్నారు, కానీ దేవుడు బ్రతికించాడు. ఎందుకో తెలుసా? నాకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాడు, నెరవేర్చుకున్నాడు, ఇంకా నెరవేరుస్తాడు. నాకు ఇచ్చిన వాగ్దానాలు అలాంటివి. నా కుమారి భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటాడు. నీవు జలములలో బడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉన్నానంటాడు. ఇలా ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలు నెరవేర్చాడండి. నన్ను ఎంత మరణానికి అప్పగింపలేదు. దేవునికి వందనాలు. చూడండి, ఎందుకంటే ఆయనతో మనం జీవించాలి, ఆయనలో మనం జీవించాలి, మన హృదయాన్ని సరి చేసుకోవాలి. సాతాను శోధనలు అనేకములు వస్తాయి, ఆయనను సాతాన్ని జయించాలి. అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోవునంటున్నాడు. మనం ఎదిరించాలి. ఎదిరిస్తే మన యొద్ద నుండి అది పారిపోతుంది. అయితే ఇక్కడ మరి ఎవరు? యోనా. యోనా వెళ్ళి ఏం చేశాడంటే ప్రకటించాడు. ఎక్కడికి వెళ్ళి? నినివే పట్టణమునకు వెళ్ళి ప్రకటించాడు. 40 దినాలలో ఈ నినివే పట్టణం నాశనం అయిపోతుంది అని. ఒక దూరం నడిస్తే ఒక రోజంత పట్టే అంత దూరం నడిచాడట. నడిచి ప్రకటించాడు. ప్రకటించగానే మనం అయితే ఏం చేస్తాం? ఈ రేటు బలి చెప్తున్నాడు, 40 రోజుల్లో మనం ఎందుకు నాశనం అవుతాం అనుకుంటాం. మనం లెక్క చేయము. లోబడనోళ్ళని ప్రజలు చాలా మంది ఉన్నారు. ఆ విధంగా నినివే పట్టణస్తులు ఏం చేశారంటే ప్రతి ఒక్కరూ గోని పట్ట కట్టుకున్నారు. గోని పట్ట కట్టుకున్నారు. రాజు సైతము ఆయన he removed his royal robes and he put on sackcloth and sat in the ashes. చూడండి, అదేమిటంటే రాయల్ రోబ్స్ అన్ని తీసేసాడు తను వేసుకుని. రాజు విని, ఈ వార్త విని తీసేసి ఆయన దిగి, సింహాసనం దిగి, అక్కడ కింద దిగి గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొందటానికి కూర్చున్నాడు. మారు మనసు పొందటానికి ఇదే దేవుడు చూపించిన ఉపవాస దినం ఏంటంటే గోనె పట్ట ప్రార్థన. వీళ్ళందరూ ఈవెన్ పశువులు కూడా ఎవ్వరూ తినకూడదు. 40 డేస్ వాళ్ళు తినకుండా ఉన్నారు, తినలేదు. ఆ విధంగా ఉండి పాపం ఒప్పుకున్నారు. ఉండి ఏం చేశారు? పశ్చాత్తాపడు. మన పాపముల నిమిత్తం మనం పశ్చాత్తాపడాలి. మన దోషముల నిమిత్తం మనం పశ్చాత్తాపడాలి. ఆ విధంగా నినివే పట్టణస్తులు తమ దుర్మార్గతలంతటిని తీసివేసుకొని దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడయ్యా, ఎంత గొప్ప దేవుడు అంటే వాళ్ళ యొక్క పశ్చాత్తాపము చూచి, వాళ్ళు చేస్తున్న ప్రార్థనను చూచి, వాళ్ళు ఒప్పుకుంటున్నటువంటి పాపములను చూచి ఆయన పశ్చాత్తాపడ్డాడు. ఈ మాట నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన పశ్చాత్తాపడటం ఏంటి, మనం ఎంతటి వారమో ఆయన పశ్చాత్తాపడి చేస్తానన్న కీడు చేయలేదు. 40 దినాలు చచ్చిపోతారు, అందరు బతకరు అని చెప్పిన దేవుడు అదే దేవుడు మరి బ్రతికించాడు. అలాగే ప్రవక్తలే గాను ఎవరైనా సరే, ఇప్పుడు నీకు మరణం అవబోతున్నావు, నీకు ఈ వ్యాధి రాబోతుంది, నీకు ఇది దేవుడు చూపిస్తున్నాడని మనం చెప్పేమనుకోండి, చెప్పామనుకోండి, అది జరగలేదు. వాళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేసుకుని గోజాడి గోనిపట్ట ప్రార్థన కట్టుకొని గోజాడితే దేవుడు క్షమించి ఆ బాధను తీసివేశాడు. అయితే చెప్పిన నాకేముంటది? బాధ ఉంటది. నేను ప్రార్థన చేసానే, ఆ అమ్మాయికి బాగా అయిపోయింది అయ్యో అని, బాగా అయింది అని నాకు బాధ వేసేది, వేస్తుంది. అలాగే అందరికి ఎవరికైనా. కానీ ఇక్కడేమైంది, మరి యోనా ఆ యొక్క పట్టణమునకు వెళ్ళి ప్రకటింపగా వాళ్ళందరూ గోనెపట్ట కట్టుకున్నందున వారు క్షమించబడ్డారు. నీ పాపములు ఎర్రనివైనను అవి తెల్లబడును. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలా యొక్క పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈ యోనాకి దేవుని మీద బహుకోపం వచ్చింది. గబగబా పోయి ఒక దగ్గర కూర్చున్నాడు. అక్కడ ఒక సొర చెట్టు నాటించాడు దేవుడు. నాటించి అది చక్కని పందిరైంది. సాయంకాలం లోపు ఎండిపోయింది. దాన్ని తిడుతున్నాడు యోనా. అప్పుడు దేవుడు అంటాడు, యోనా నువ్వెందుకు ఈ విధంగా ఉన్నావంటే, అయ్యా నువ్వేంటో నాకు తెలుసు, నేనెందుకు నినివే వెళ్ళమంటే తర్షీషుకు వెళ్ళానో ముందే నాకు తెలుసు. నువ్వు దయగల దేవుడవు, జాలిగల దేవుడవు, కరుణగల దేవుడవు, కటాక్షము గల దేవుడవు. ఎవరైనా నీకు మొర్ర పెడితే నువ్వు వారిని కాపాడతావు. అందుకే నువ్వు ఇలాంటి దేవుడు అని తెలిసి నా మాట అబద్ధం అయిపోద్దని నేను తర్షీషుకు వెళ్ళిపోయినా. చూడండి, యోనాకు తెలుసు దేవుడు ఎలాంటి వాడో, ఎలాంటి గొప్ప దేవుడో యోనాకి తెలుసు. కనుక అంటున్నాడు, నువ్వు కటాక్షము, కరుణ, దయ గల దేవుడు అని నాకు తెలుసయ్యా, తెలిసి నేను వెళ్ళిపోయాను. ఇప్పుడు అని అంటే అంటాడు, 1,20,000 మంది ఉన్న జనాంగము నాశనం అయిపోతుంటే నేను ఎలా ఊరుకుంటాను యోనా యోనా అని అంటాడు. వాళ్ళు పశ్చాత్తాపడిన తర్వాత వాళ్ళు ఎందుకు నేను ఎలా ఊరుకుంటాను? కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే, అతిక్రమలు ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుదురు. యోనా గ్రంథములో మనం చదివితే ఇవన్నీ మనకు వస్తాయి. యోనా గ్రంథం చదవండి, మరి దానియేలు గ్రంథం చదవండి, మీకు చాలా బాగా అన్ని వస్తాయి. దేవుడు గొప్ప దేవుడు అండి. మరణమును తప్పించుట యెహోవా వశము, మరణము తప్పించుట యెహోవా వశము. ఆయన్ని నమ్ముకున్న వారిని చేవిడిచే దేవుడిదే కాదు. ఆయన దగ్గర వాగ్దానాలు తీసుకుంటే ఆయన చేవిడిచే దేవుడు కాదు. ఆయన నిన్ను నన్ను చూస్తూనే ఉన్నాడు. నీవేం చేస్తున్నావో చూస్తున్నాడు, నేనేం చేస్తున్నానో చూస్తున్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. కనుక మరి అతిక్రమం దాచిపెట్టి వర్ధిల్లని వారు ఆదాము, అవ్వ, ఆకాను.
దాచిపెట్టకండి, అతిక్రమం దాచిపెట్టకండి. వాటిని విడిచిపెట్టువాడు కనికరం పొందుడు. రాకడ సమీపించి ఉన్నది కనుక ఆ అతిక్రమను విడిచిపెట్టండి, పాపమును విడిచిపెట్టండి, ప్రభువులో జీవించండి. ప్రభు మిమ్మలను పరలోకానికి తీసుకుని వెళ్తాడు. కనుక మీరు నినివే పట్టణస్తుల్లాగా విడువక ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నిత్య జీవానికి నడిపిస్తాడు. కనుక నిత్య జీవము నీకు కావాలా? నినివే పట్టణస్తులాగా లేక నరక పాత్రలు అవుతారా? ఆదాము హవ్వల్లాగా ఏది కావాలో కోరుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఇదిగో బిడ్డల్ని వాక్యం విని ఉంటున్నారు. ఆదాము అవ్వల విధేయత, నినివే పట్టణస్తుల యొక్క ఓర్పు, సహనం నాయన, వీటన్నిటినీ తెలుసుకొని ఉంటున్నారు. వాటి ప్రకారం నడిచేలా చేయ ప్రభా. నినివే పట్టణస్తులాగా గోనె పట్ట ప్రార్థన చేసే కృప దయచేయమని వారందరూ ఇప్పుడు విన్న బిడ్డలందరినీ కాపాడండి. అనారోగ్య పరిస్థితిలో ఉన్న బిడ్డల్ని స్వస్థపరచండి. స్వస్థపరిచే యెహోవా నేనేనన్నావు కనుక ప్రభువా, దీవించి ఆశీర్వదించి ఎవరికి అనారోగ్యం ఉందో ఇప్పుడే ముట్టి బాగు చేయి తండ్రి. నీకు అసాధ్యమైంది ఏది లేదు కనుక నీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.